అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి జీతాలు పెన్షన్ల బిల్లుల్లో కదలిక అనేది ఏర్పడింది. ఖచ్చితంగా మనకి రేపు ఉదయం నుంచి జీతాల జమ అనేది ప్రారంభమవుతాయి. దాదాపు రేపు సాయంత్రం వరకు ఎక్కువ మందికి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకని ముందుగా మన ఛానల్లో ఉద్యోగులందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఇందాక 9 గంటల సమయం నుంచి మనకి 8 గంటల 9 గంటల సమయం నుంచి ఈ బిల్లుల్లో కదలిక అనేది ఏర్పడింది. మనకి దాదాపుగా చాలా వరకు ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి చాలా బిల్లులు చెక్ చేయడం జరిగింది. ఈ బిల్లుల్లో ఎక్కువ భాగం మనకి ఈ కుబేర్కి వెళ్ళడం జరిగింది. ఈ జీతాలకు సంబంధించినటువంటి ఒక బిల్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. అలాగే పెన్షన్ సంబంధించి బిల్లు కూడా చూసినట్లయితే ఈ పెన్షన్ బిల్లు కూడా ఈ కుబేర్కి చాలా వరకు వెళ్ళున్నాయి. దాదాపుగా రేపు ఉదయం నుంచి దాదాపు ఈరోజు అర్ధరాత్రి సమయంలో వీటికి బ్యాచ్ నెంబర్స్ కూడా అలర్ట్ అయ్యే అవకాశం ఉంది. రేపు ఉదయం నుంచి దాదాపుగా 8 గంటల 9 గంటల సమయం నుంచి ఈ జీతాలు పెన్షన్లు జమ కావడం అనేది ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అప్పటి నుంచి దాదాపుగా రేపు సాయంత్రానికి ఒక 70 నుంచి 80% వరకు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. ఇంకా అక్కడక్కడ కొన్ని బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్నాయి. అవి కూడా ఈ రాత్రికి క్లియర్ అయ్యే అవకాశం ఉంది. మనకి రేపు ఉదయం నుంచి జమ అనేది ప్రారంభమవుతుంది. అయితే ఎవరైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్నాయో అవి రేపు సాయంత్రానికి కూడా జమ అయ్యే అవకాశం ఉంది. లేదా మిస్ అయితే ఎల్లుండి ఉదయమైనా జమ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రేపు సాయంత్రానికి ఎక్కువ భాగం జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది.